హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే ఈరోజు వీడియో అండి, నేను హార్వెస్ట్ వీడియో అయితే నేను చేయట్లేదండి. ఎందుకంటే మరి నేను రోజు హార్వెస్ట్ వీడియోలే మీకు చూపిస్తున్నాను. అలాగే మరి మన మొక్కలకి ఏ రకమైన మరి బలంగా మరి లిక్విడ్లు అలాంటివి కూడా నేను ఇక్కడ నుంచి మీకు చూపిస్తానండి. అయితే ఈరోజు వీడియో అండి, నేను మొక్కలకి Epsom salt అనేది మొక్కలకి ఇస్తానండి. అది ఏ రకంగా ఇవ్వాలి, మరి మొక్కలకి ఎలా వాటర్ రూపంలో ఇవ్వాలా లేకపోతే మొక్కలకి మరి మట్టిలో ఇవ్వాలా అనే దాని గురించి నేను మూడు రకాలుగా మీకు వివరిస్తానండి. తెలియని వారి గురించి తెలుస్తుంది కదండి వీడియోలోను, అందుకని నేను ఇప్పుడు Epsom salt గురించి ఈ వీడియో అయితే తీస్తున్నానండి. ఓకేనండి ఓకేనండి ఇదిగోండి, ఇది Epsom salt అండి. ఇది నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది ఇప్పుడు మంచిగానే ఆన్లైన్లో దొరుకుతుందండి. అలాగే మనకి ఎరువులు షాపులు ఉంటాయి కదండి, అక్కడ కూడా మరి దొరుకుతుంది. ఈ Epsom salt అనేది మన మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. మరి మొక్కలకి మనకి మూడు రకాలుగా అనేది మనం మొక్కలకి ఇచ్చుకోవాలి. అది మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. అలాగే ఇది ఇచ్చిన తర్వాత మనకి ఒక పది రోజుల్లో మంచి రిజల్ట్ అనేది మనకి తెలుస్తుందండి. ఈ మొక్కలు గ్రీనిష్గా వస్తాయి. అలాగే మరి రూట్ డెవలప్మెంట్ కూడా మంచిగా వస్తుందండి. ఇది ఎలాగ ఇవ్వాలనేది నేను మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తానండి. ఇదిగోండి, నేనైతే నేను ఇలా తీసుకున్నాను, ఒక కప్పులో తీసుకున్నాను. దీన్ని మరి ఇప్పుడు మూడు రకాలుగా నేను మొక్కలకి ఇచ్చి మీకు చూపిస్తానండి. కొన్ని కొన్ని మొక్కలకే ఇస్తాను, ఎందుకంటే మరి వీడియో లెంత్ ఎక్కువైపోద్ది కదా, మీకు అలా ఇచ్చి నేను చూపిస్తాను, తెలియని వారు తెలుసుకుంటారు కదండి. అయితే ఫస్ట్ ఇది మనకి వంటింట్లో ఉంటాయి కదండి, వంట సాల్ట్ అయితే కాదు. కొంతమంది అయితే Epsom salt అంటే మరి వంటింట్లో ఉండే సాల్ట్ అనుకుంటున్నారు, అదైతే కాదు. మరి ఇది మెగ్నీషియం సల్ఫేట్ అండి. ఇదైతే మరి మొక్కలకి తన ఆహారాన్ని అవే తయారు చేసుకుంటాయి అన్నమాట. ఇవి ఇవ్వటం వలన మరి మట్టిలో మరి చిన్న చిన్న నత్త పురుగులు అటువంటివి ఉన్న మరి పోతాయండి. అవి రాకోకుండా కూడా మట్టి మంచిగా సాయిల్ మనకి గుల్లగా అవుతుంది. అలాగే మన మొక్కలు మొదట వేసుకోవచ్చండి. అలాగే మరి మనకి ఆకులు ఉంటాయి కదండి, మనకి ఇలాగ స్ప్రే బాటిల్ వేసుకుని మనకి స్ప్రే చేసుకుంటే ఈ ఆకుల మీద ఉన్నటువంటి చిన్న చిన్న పురుగులు అయితే పోతాయి. అలాగే మంచి గ్రీనిష్గా కూడా చాలా బాగా తేడా తెలుస్తుందండి మనకి. మరి మనం ఇప్పుడైతే నేను చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితేనండి నేను వాటర్ రూపంలో చూపిస్తాను కొన్ని మొక్కలకైతేని, తర్వాత కొన్ని మొక్కలకి సాయిల్ ఇచ్చి చూపిస్తాను. అలాగే ఇది మనకి ఏ మొక్క నాటుకుంటాం కదండి, అప్పుడు కూడా మనం ఇది వేసి నాటుకోవాలి. అది ఏ విధంగా వేసి నాటుకోవాలనేది నేను ఒక మొక్క అయితే నాటి మీకు చూపిస్తానండి. అయితే దీంట్లో క్లోరోఫిల్ అనేది ఉంటుందండి. ఇది ఉండటం వలన మొక్కలకి ఇవి మంచి ఆహారంగా తయారవుతాయండి. వాటి ఆహారం అవి తయారు చేసుకుంటాయి అన్నమాట. ఇది మంచిగా అయితే ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను దీని నిండా వాటర్ తీసుకున్నానండి స్ప్రేలోను. ఇది తీసేసి అప్పుడు మనము ఒక స్పూన్ వేస్తానండి. ఒక స్పూన్ వేసి మరి ఎక్కువ వేయకూడదు.
ఇదిగోండి ఒక స్పూన్ అయితే వేసాను నేను. మళ్ళీ మనం స్ప్రే పెట్టేసుకుని నేను మొక్కలకి ఎలా కొడతానో మీకు ఇప్పుడు చూపిస్తానండి. కొన్ని మొక్కలకి మాత్రమే నేను చూపిస్తాను. తర్వాత మళ్ళీ మనం మొక్క మొదట్లో ఎలా ఇవ్వాలనేది చూపిస్తానండి. దీనివల్ల చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మీరు నేను మరలా నేను ఒక టెన్ డేస్ తర్వాత చూపిస్తాను. మొక్కలు చాలా మంచిగా బలంగా వస్తాయి. అలాగే ఆకులు కూడా మంచి గ్రీనిష్ గా కనపడతాయండి. అయితే మన మొక్కల దగ్గరికి అయితే వెళ్ళిపోదామండి. ఇదిగోండి నేను వాటర్లో అయితే ఇది ఒక స్పూన్ అయితే వేసాను కదండి మన స్ప్రే బాటిల్లో. మరి ఇప్పుడు మొక్కలకైతే మనము ఇలా ఇద్దామండి. అంటే ఆకు తడిసే వరకు మనము ఇలా ఇవ్వాలండి. ఇది ఆకులు మంచి గ్రీనిష్ గా వస్తాయి. అలాగే మనకి చిన్న చిన్న పురుగులు వర్షం వల్ల చిన్న చిన్న పురుగులు అయితే ఉంటాయి కదండి, అవి కూడా ఉండవు. అలా ఆకు మొత్తం తడిసే వరకు ఇలా ఇవ్వాలండి. మరలా మనకి ఇలా సాయిల్లో కూడా మనము ఇలా ఇచ్చుకోవచ్చు. అలా ఇది ఇది కెమికల్ అయితే కాదండి, మనకి కెమికల్ కాదు, మొక్కకి మంచిగానే మనకు బలాన్ని ఇస్తుంది. ఇది కెమికల్ గినేమో మనం ఆర్గానిక్ గా పండించుకుంటున్నాం కదా అని డౌట్ ఏమొద్దండి. ఇటు సైడ్ ఉన్నాయి కదా, వాటిని కూడా మనం కొడదామండి. ఇదిగోండి వంగ మొక్కలకైతే చాలా బాగా పనిచేస్తాయి. ఈ వంగ మొక్కలు మనం ఎంతలా మంచిగా చూసినా కానీ ఎక్కడో దిక్కున పురుగు అనేది చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదండి. మరి ఇలాగా మనం కొట్టడం వలన ఇది పురుగులు అనేది ఉండకోకుండా మంచిగా ఉపయోగపడుతుందండి. ఇలాగే మొక్కలకు మొదలు కూడా మనం ఇలా ఇచ్చుకోవచ్చు. చాలా గ్రీనిష్ గా కనపడతాయండి మొక్కలైతే ఆకులు. ఇప్పుడు వర్షాలకి మనకి చిన్న చిన్న పురుగులు అయితే వస్తాయి కదండి. వర్షం తగ్గిన తర్వాత మన మొక్కలన్నీ కొన్ని రోజులు పచ్చగానే ఉంటాయి, తర్వాత పురుగు పట్టడం మొదలు పడుతుంది. దీనివల్ల మనకి అటువంటి ఏమీ లేకోకుండా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదిగోండి పచ్చిమిర్చికి ఇలా ప్రతి దానికి మనం ఇవ్వచ్చండి. ఎక్కువ గులాబీ మొక్కలు, మందారాలు వాటిని కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను ఇది ఆన్లైన్లో తీసుకున్నానండి, ఒక చిన్న ప్యాకెట్ అయితేనే తీసుకున్నాను. ఈ వర్షాకాలంలో కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదిగోండి లైన్ లైన్ నేను మొక్కలకైతే ఇలాగ కొట్టానండి. అంటే ఆకు తడిసే వరకు మనం ఇలాగా కొట్టుకుంటే మనకి చాలా బాగా ఈ కింద ఉంటాయి కదండి పురుగులు, ఇవి మంచిగా ఉపయోగపడుతుంది.
చూసారు కదండి. మరి ఇదైతే ఒక రకం అండి. మరలా నేను సాయిల్లో మరి మొక్క మొదట్లో ఎలాగ ఇస్తాను అనేది ఇప్పుడు చూద్దామండి. ఇవిగోండి, ఇవైతే మనకి వంగ మొక్కలు కదండి. మనకి ఇవి పూత మీద అయితే ఉన్నవి. ఇవి మనం జస్ట్ ఇలా అనుకుని కొద్ది మట్టి ఇలా కదిలించుకునండి ఇవ్వచ్చు. నేను ఎలా ఇస్తాను అనేది మీకు చూపిస్తాను. ఇలా లైట్గా అలా ఇచ్చుకుని మరలా మనం మట్టి ఇలాగా కదిలించుకోవాలండి. ఇది మట్టిలో మనకు కలిసిపోద్ది. వాటర్ ఇస్తాం కదా, అప్పుడు ఆ వాటర్లో కలిసి మంచిగా రూట్ అనేది మనకి మంచిగా బలంగా వస్తుందండి. చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. ఇదిగోండి, ప్రతి మొక్కకి కూడా మనం ఇలా ఇచ్చుకోవచ్చండి. అలాగే మొక్క నాటినప్పుడు కూడా ఇది ఇచ్చుకోవచ్చు. నేను ఈ వంగ మొక్కలకి లైన్ లైన్ మీకు ఇచ్చి చూపిస్తాను. అలాగే గులాబీ అంట్లు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అంటే మందారాలు అటువంటి వాటికి. ఇదిగోండి, జస్ట్ అలాగా ఒక స్పూను అలా ఇస్తానండి. ఇది ఇవ్వటం వలన మొక్కలకి ఏ విధమైన ప్రమాదం అనేది ఏమి ఉండదండి. ఇది మంచిగానే మనకి మొక్కలకి ఉపయోగపడుతుంది. కావాలంటే మీరు తెలుసుకోండి. ఇదిగోండి, అలా ఇచ్చాను. జస్ట్ మళ్ళీ వాటర్ ఇచ్చేస్తాం కాబట్టి ఇది వాటర్లో కలిసిపోయి మంచిగా ఉపయోగపడుతుందండి. అలాగే మొక్కలకి మొదల ఫంగస్ వస్తుంది కదండి మందారాలకి వాటికి, అవి కూడా రాకోకుండా ఇది మన మొక్కలకి ఉపయోగపడుతుంది. ఇదిగోండి, లైన్ లైన్ మనకి వంగ మొక్కలు కదండి, కొత్త వంగ మొక్కలు ఇవి పూత మీద అయితే ఉన్నాయి. నేను వీటికి అయితే ఇచ్చానండి. అలాగా మనకి అటు సైడు గులాబీ అంట్లు, అలాగే మరి మనకి టమాటా మొక్కలు ఉన్నాయి కదండి, అటువైపు కూడా వెళ్దాం మనం. ఇవ్వండి, ఇవి మనకి నాటు గులాబీ కదండి. వీటిని కూడా నేను ఇలానే మట్టిలా కదిలించుకుని ఇలాగ మనకి ఏరు ఏరుకి కొద్ది దూరంలో మనకి ఇలా ఇచ్చుకుని మళ్ళీ ఇలా మట్టి మనము ఇలా సర్దేసుకోవాలండి. ఇలా ప్రతి మొక్కకి మనము ఇలానే చేసుకోవాలి. ఇదిగోండి, గుత్తు గులాబీ, అలాగే మందారాలు వాటికి చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది. వాటర్ ఇచ్చేస్తాం కాబట్టి ఇది వెంటనే కరిగిపోతుందండి. ఇది మనకు వాటర్లో కూడా చాలా ఫాస్ట్గానే కరిగిపోతుంది. ఇదిగోండి, అటు సైడ్ గులాబీ అంట్లకి వెళ్దామండి. ఇదిగోండి, ఇదైతే మన లిల్లీ అండి. దీనికి కూడా నేను మట్టిలాగా కదిలించాను. జస్ట్ కొద్దిగా అలాగా ఒక స్పూన్ అలా ఇచ్చుకుని మళ్ళీ మనం ఇలాగా మట్టిలా అనేసుకుని వాటర్ ఇచ్చేసుకోవాలండి. నేను లాస్ట్లో నేను వాటర్ అయితే ఇస్తానండి, మీకు వీడియోలో నేను చూపించట్లేదు. ఇలాగ ఈ గులాబీ అంటుకు కూడా నేను ఇలానే ఇస్తున్నాను.
మనం అప్పుడప్పుడు ఎటువంటివి ఇవ్వాలండి మొక్కలకు. మరి మనం కుండీల్లో మరి మొక్కల్ని ఎలా బంధించి పెంచుతున్నాం కదండి, వీటికి ఈ కుండీల్లోనే ఇరుక్కుపోతాయండి ఇవి వేర్లు. అలాగే మరి ఈ రూట్లు అవి మంచిగా రావాలంటే ఇలాంటివి మనం ఇస్తూ ఉండాలండి. ఇలాగ మనం మట్టి కూడా ఇలాగ కదిలించుకోవాలి, లూజుగా ఉండాలండి ఇప్పుడు మొక్కలది. అప్పుడప్పుడు ఇలా గుల్ల చేసుకోవాలి. ఇదిగోండి దీనికి కూడా నేను ఇలానే ఇచ్చానండి. అంటే కుండీ సైజుని బట్టి మనం మోతాదు అనేది పెంచుకోవాలండి. ఇది పెద్ద మొక్క అయితే కొద్ది పెద్దగా మనం పెంచుకోవచ్చు, రెండు స్పూన్లు అలాగా. అలాగే చిన్న సైజు కుండీల్లో ఉన్న మొక్కలకి చిన్నగా మనం ఇచ్చుకోవాలండి. ఇదిగోండి టమాటాలు అయితే పూత మీద ఉన్నావు కానీ అంతగా రావట్లేదండి. మరి ఇవి వీటికి కూడా మనం కొద్దిగా ఇద్దాము. ఇదిగోండి తర్వాత నేను వాటర్ ఇచ్చేస్తాను. ఆల్రెడీ ఒక రెండు గంటల ముందే నేను వాటర్ అనేది ఇచ్చానండి. చాలా ఎండలుగా ఉన్నాయి కదా, రెండు పూటలు మరి వాటర్ అయితే ఇవ్వాలి. ఇది కూడా టమాటానండి. ఇలా అయినంత టమాటా చెట్లే కానీ పూత అయితే ఉన్నాయి కానీ మనకి పిండి అనేవి బయటకు అయితే రావట్లేదండి. మరలా ఒకసారి మజ్జిగ స్ప్రే చేద్దాము. ఇలా ఈ రెండాట్లకి ఇచ్చేసండి. తర్వాత నేను మనకు మొక్క నాటుకునేటప్పుడు ఏ విధంగా నాటుకోవాలి, ఇది Epsom salt అనేది ఎలా ఇవ్వాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇలా అయితే వేసాను. ఓకేనండి, వీటికైతే మరి మొదట్లో ఎలాగ ఇవ్వాలి మట్లు అనేది మీకు చూపించాను కదండి. అలాగే ఇప్పుడు మందార మొక్క అయితే నాటుదామండి. ఓకేనండి, ఇదైతే మందార కదండి, నేను మీకు చూపించాను ఫస్ట్ లోను నాటిన విధానం కూడా చూపించాను ఈ రెండునండి. అయితే నేను చిన్న మిస్టేక్ అయితే చేశానండి. ఆ మిస్టేక్ అయితే మీరు చెయ్యొద్దు అనేసి నేను ఇప్పుడు ఇది మీకు వీడియోలో క్లియర్గా నేను చెప్తున్నానండి. అది ఏంటంటే ఇప్పుడు ఇది మనం నర్సరీ దగ్గర తెచ్చుకున్నప్పటి నుంచి అండి కింద బుట్ట అనేది ఉంటుంది. ఈ బుట్ట తీసేసుకుని మనం ఏ మొక్క అయినా అంటైనా నాటుకోవాలి. గులాబీ అంటైనా మందారాలైనా మనం తెచ్చుకున్నది ఏదైనా ఈ బుట్ట అయితే తీసేయాలండి. నాకు అప్పుడు ఈ బుట్ట కనిపించలేదు మట్టి ఉండటం వల్ల ఇది ఇలా నాటేశాను. అయితే కొన్ని రోజులకి ఇది ఇలా లాస్గా ఉన్నదండి మొక్క. మన వర్షాలు కూడా చనిపోయేటట్టు అయితే అయిపోయింది. మళ్ళీ మనం ఈ ఫెర్టిలైజర్స్ అది ఇవ్వటం వల్ల కొద్దిలాగా అయితే ఉన్నది. అయితే రెండు తీసుకొచ్చాను కదండి. దీని తేడా చూడండి, ఇదైతే దీనికైతే బుట్ట లేదండి, ఇది మంచిగానే ఉన్నది, ఇది బాగానే ఉన్నదండి, మొగ్గులతో మంచిగానే వస్తుంది. మరి ఇదైతే కొద్ది లాస్ అయింది. మరలా మరి ఇది నేను ఇప్పుడు తీసేస్తానండి. తీసేసి ఇది ఎలా నాటుతాను అనేది మీకు చూపిస్తాను. తీసేస్తాను, మొత్తం తీసేసి ఈ బుట్ట ఎలా ఉన్నది అనేది మీకు క్లియర్గా చూపిస్తానండి. మీరు కూడా చేసుకోవటానికి వీలుగా ఉండేటట్టు నేను చెప్తున్నానండి మీకు.
ఇదిగోండి, నేను ఈ మందార అయితే నేను మన కుండీల్లోంచి బయటకు తీసానండి. చూడండి, మీకు కనపడుతుంది బుట్ట. ఇది చాలా ఇందులో ఇరుక్కుపోయిందండి. ఇది ఉండటం వల్ల ఏంటంటే మనకి ఏర్లు అనేది లైట్ గా దిగుతాయి, కానీ ఇదిగోండి కాండం అయితే ఇదే సైజు ఉంటుంది, ఇంకా ఎదగనివ్వదు అనమాట. ఈ బుట్ట ఎదగనివ్వదండి. అందుకే మనం ఇది కట్ చేసేసుకోవాలి. మీరు నర్సరీ నుంచి ఏ మొక్క తెచ్చుకున్నా సరే ఫస్ట్ మనకి మట్టి ఉండ పెడతారు కదండి, అదంతా మనం తీసేసుకుని ఒకవేళ రాకపోతే మనం బకెట్లో పెట్టేసి ఒక వన్ నైట్ అలా ఉంచితే మట్టి అంతా కరిగిపోద్ది కదండి, అప్పుడైతే కనపడుతుంది ఇది. ఇక్కడ నుంచి నేను ఏ నర్సరీ నుంచి ఏ మొక్క తీసుకున్నా అలానే చేస్తానండి. మీరు కూడా అలా చేస్తారని నేను చెప్తున్నాను. అయితే ఇప్పుడు ఈ మగ్గులో వాటర్ వేసి ఒక స్పూన్ అయితే ఎప్సమ్ సాల్ట్ వేసానండి. ఇందులో పెడతాను. ఇది పెట్టిన తర్వాత అది కొద్ది లూజ్ అవుతుంది కదండి, అప్పుడు ఇది కట్ చేసేద్దాము. మనకి ఆ మట్టి ఉండ ఎక్కువ ఉన్నప్పుడు ఇలా వాటర్లో పెట్టుకుంటే మొత్తం కరిగిపోయండి, అప్పుడైతే కనపడుతుంది అది మనకి. అంతవరకు అయితే కనపడదు. నేను అలాగే ఇది తప్పు చేశానండి, అందుకే ఇది కొద్ది చనిపోయే స్థితిలోకి అయితే వచ్చేసింది. ఇది ఇంకొంచెం కింద నుంచి వస్తున్నాయి కానీ ఈ కాండం అయితే మరి మొత్తం అలాగనే ఉన్నది, ఎదగట్లేదు. ఇది తీయటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందండి. మొత్తం ఇది చుట్టేసి ఉంటుంది కింద ఏర్లతోటి. జాగ్రత్తగా తీసే తీయాలి, ఏర్లు కట్ అవ్వకుండా. మరి వాళ్ళు అంట్లతో కడతారు కదండి, ఇలానే కడతారు. మరి మనం చూసుకుని పెట్టుకోవాలండి. ఇలా చూడండి, కింద అంతా మొత్తం అతుక్కుపోయింది. నేను జాగ్రత్తగా దీన్ని తీసి మీకు లాస్ట్లో నేను చూపిస్తానండి. ఇదిగోండి, నేను అయితే తీసేసానండి ఇలాగా. ఇది చూసారండి, బుట్ట మొత్తం వైర్ అండి. ఇది చాలా చాలా గట్టిగా అంటే ఉన్నది. నేను కత్తిరితో కట్ చేశాను. అయితే మనం ఇలా చూసుకునండి నాటుకోవాలి. మీకు తెలియని వారికి తెలుస్తుందని నేను ఇప్పుడు ఈ రకంగా చూపించానండి. ఓకేనండి, నేను ఇప్పుడు మరలా ఇది నాటేస్తాను. అయితే ఇది నాటినప్పుడు మనం ఈ ఎప్సమ్ సాల్ట్ అనేది కొద్దిగా వేసుకుందామండి. అలా వేసుకోవటం వల్ల ఈ మందారాలకి ఎక్కువ ఫంగస్ వస్తాయి కదండి, అవి రాకోకుండా ఉంటాయి మనకి మంచిగా. ఈ మందారాలకి ఎక్కువ ఫంగస్ అయితే వస్తాయి, అవి రాకోకుండా ఇది వేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా వేసుకుంటే ఇది ఫంగిసైడ్ అనేది రాదు. ఇప్పుడు ఇలా వేసి నేను ఇదైతే పెట్టేస్తానండి ఇలాను. అయితే మనం నర్సరీ నుంచి తెచ్చుకున్నప్పుడు మరి ఎంత మట్టితో ఉండేది కదండి. ఇప్పుడు మనం మొత్తం మట్టి అంతా తీసేస్తాను కాబట్టి ఈ మట్టి నేను మరలా ఇందులో ఇలా వేసేస్తాను. మనం ఏ మొక్క అయినా సరే మరి ఇలానే చూసుకోవాలండి. ఒకవేళ మట్టి మనకి మట్టి వల్ల తెలియట్లేదా బుట్ట ఉన్నదా లేదంటే మనం బకెట్ వాటర్లో ఒక రెండు గంటల ముందు నానబెడితే మనకి అది ఉందా లేదనేది తెలిసిపోతుందండి. నాకులాగా మీరు ఎవరు చేయకూడదని నేను ఇంత క్లియర్గా నేనైతే చూపించాను.
ఓకేనండి, ఇదైతే మొత్తం నాటేసి ఇక్కడ క్లీన్ చేసేసి నేను లాస్ట్లో మీకు చూపిస్తాను. ఓకేనండి, మరి చూసారు కదండి, నేను మందార మొక్క అయితే ఈ విధంగా నాటి మీకు చూపించాను. ఇలా మీరు గులాబీ అంట్లు కానీ ఏ అంట్లు తెచ్చుకున్నా ఈ రకంగా మీరు చూసుకుని నాటుకుంటే మంచిదండి. మరలా చనిపోయే అవకాశాలు ఉన్నాయి కదండి. మరి ఇదండి రోజు వీడియో అయితేని. మరి నేను Epsom salt ఎన్ని రకాలుగా అయితే మొక్కలకి ఇచ్చానో మీకు చూపించాను కదండి. మరలా ఉన్న మొక్కలకి నేనైతే మరలా ఇచ్చుకుంటానండి. అంటే మరి వీడియోలు అంతా ఎక్కువైపోద్ది కదండి, అందుకని నేను మీకు వివరంగా నేను కొద్ది కొద్దిగానే చేసి చూపించాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి subscribe చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయటం వలన మరి మన వీడియో మరి కొంతమందికి అయితే చేరుతుందండి. ఓకేనండి, మరలా ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. బాయ్ అండి.